పూర్వం కృష్ణాపురం అనే గ్రామంలో రామయ్య, సుశీల అనే దంపతులు ఉండేవారు. రామయ్యది రైతు కుటుంబం. అతనికి ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వారు తమ చిన్న పొలంలో వ్యవసాయం చేస్తూ దాని నుండి వచ్చే ఆదాయంతో కుటుంబాన్ని పోషించుకునేవారు. పిల్లల వయసు పెరిగే కొద్దీ ఇంటి ఖర్చులు కూడా పెరగసాగాయి. ఇద్దరు అబ్బాయిలు పాఠశాలకు వెళ్లేవారు. అమ్మాయిలు ఇంకా చిన్నవారు. ఆదాయం పెరగకపోవడంతో సంసారం గడవడం కూడా చాలా కష్టంగా ఉండేది. ఏదైనా వేరే వ్యాపారం చేసి డబ్బు సంపాదిద్దామంటే రామయ్యకు ఏ వ్యాపారమూ తెలియదు. వ్యవసాయం నుండి వచ్చే కొద్దిపాటి ఆదాయంతోనే కుటుంబాన్ని నెట్టుకొస్తున్నాడు. సుశీల ప్రతిరోజూ తప్పకుండా శ్రీ మహాలక్ష్మి అష్టోత్తరం పారాయణం చేసేది. అలాగే రామయ్య కూడా సమయం దొరికినప్పుడల్లా ఊరిలోని శ్రీలక్ష్మీనారాయణ స్వామి ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకుని వచ్చేవాడు. రోజులు ఇలా గడుస్తుండగా ఒకరోజు వారి ఇంటికి ఒక దూరపు బంధువు వచ్చాడు. అతను వారి ఇంట్లో ఒకరోజు ఉండి తిరిగి వెళ్లేటప్పుడు రామయ్యతో ఇలా అన్నాడు. రామయ్య, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఇంత పెద్ద కుటుంబాన్ని ఎలా పోషిస్తున్నావో? ఈ పిల్లలు పెద్దవాళ్లయి పెళ్లి వయసుకు వచ్చాక వారి వివాహం ఎలా చేస్తావు? నీ సంపాదన చాలా తక్కువ. ఇల్లు గడవడమే కష్టంగా ఉంది. నీకో విషయం చెబుతాను విను. మా ఊరి దగ్గర అష్టలక్ష్మీ దేవాలయం ఉంది. అక్కడ శ్రీ మహాలక్ష్మి అష్టలక్ష్ముల రూపంలో కొలువై పూజలందుకుంటోంది. అక్కడ కొలువై ఉన్న మహాలక్ష్మి మహామహిమగల దేవతని అక్కడి ప్రజల నమ్మకం. మీరిద్దరూ దంపతులు ఒకసారి మా ఊరికి వచ్చి ఆ ఆలయానికి వెళ్ళి అష్టలక్ష్ములను దర్శించుకోండి. ఆ తల్లి దయతో మీకు మంచి రోజులు వచ్చి జీవితం సుఖమయమవుతుంది అని చెప్పాడు. ఇది విన్న ఆ దంపతులు చాలా సంతోషించి త్వరలోనే తప్పకుండా వస్తామని చెప్పారు. ఆ బంధువు వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే లేవగానే ఆ దంపతులిద్దరూ స్నానం చేసి పూజగదిలో శ్రీ లక్ష్మీనారాయణునికి నమస్కరించుకున్నారు. రామయ్య పూజగదిలో, స్వామీ శ్రీమన్నారాయణ, ఆర్తజన రక్షక, ఆపద్బాంధవ, నిన్ను నమ్మిన వారిని కాపాడే అమృతమూర్తి, మమ్మల్ని ఈ కష్టాల నుండి గట్టెక్కించే భారం నీదే తండ్రి. హో మహాలక్ష్మీ జగన్మాత, అత్యంత దయగల నీ చల్లని చూపుతో మా కుటుంబాన్ని కరుణించి నీ అనుగ్రహాన్ని ప్రసాదించు తల్లి. వీలైనంత త్వరగా నీ దర్శనం చేసుకుంటాము అని ప్రార్థించి ఆ దంపతులు 11 రూపాయలు తీసుకొని పసుపు వస్త్రంలో కట్టి పూజగదిలో పెట్టారు. కొంతకాలం తరువాత రామయ్య, సుశీల దంపతులు ఆ కానుకను తీసుకొని అష్టలక్ష్మి ఆలయ దర్శనం కోసం బంధువుల ఊరికి బయలుదేరారు. ఊరు చేరేసరికి సాయంత్రమైంది. రాత్రి బంధువుల ఇంట్లో బసచేసి ఉదయాన్నే అష్టలక్ష్మి ఆలయానికి చేరుకున్నారు. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికి నిలయం కాబట్టి ఆ ఆలయం అత్యంత సుందరంగా ఉంది. ఆ ఆలయ అద్భుత సౌందర్యాన్ని చూసి దంపతులిద్దరూ చాలా ఆనందించారు. అష్టలక్ష్ముల రూపంలో కొలువైన ఆ ఆలయంలో శ్రీ లక్ష్మీనారాయణుని ప్రార్థిస్తూ వారు ఆలయంలోకి ప్రవేశించారు.
ఆ రోజు జగన్మాత జన్మనక్షత్రం కావడంతో ఆలయాన్ని దివ్యంగా అలంకరించారు. ఆలయ స్తంభాలను అద్భుతమైన పువ్వులతో అందంగా అలంకరించారు. మామిడి తోరణాలు అత్యంత శోభను చేకూర్చాయి. ఎటుచూసినా రంగురంగుల పువ్వులతో కనుల పండుగ్గా ఉంది. ఈ అందమైన పువ్వులన్నీ శ్రీమహాలక్ష్మి స్వరూపాలే. అందుకే పువ్వులను కాళ్లతో తొక్కకూడదు, చేతితో నలపకూడదు, అశుద్ధమైన ప్రదేశాలలో వెయ్యకూడదు. పువ్వు సాక్షాత్తు శ్రీమహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీమన్నారాయణుడు పుష్పాలంకార ప్రియుడు. ఎవరైతే తనను దివ్యమైన పుష్పాలతో అలంకరిస్తారో వారి పట్ల ఆ స్వామి చాలా ప్రసన్నుడవుతాడు. ఆలయ మండపంలో ఒక మహాపండితుడు శ్రీమహాలక్ష్మి వైభవాన్ని అత్యంత దివ్యంగా వర్ణిస్తున్నాడు. రామయ్య దంపతులు ఆ పండితుడు చెప్పిన విశేషాలన్నీ విని అక్కడి నుండి బయలుదేరి ముందుగా ఆదిలక్ష్మి ఆలయానికి వచ్చారు. అద్భుత తేజస్సుతో ప్రకాశిస్తున్న ఆ తల్లికి నమస్కరించి తర్వాత ధాన్యలక్ష్మి వద్దకు వచ్చారు. ధాన్యలక్ష్మిని పలు విధాలుగా స్తుతించి ఆ తరువాత ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి మరియు ధనలక్ష్మిని దర్శించుకున్నారు. అత్యంత దివ్యమైన తేజస్సుతో, అద్భుతమైన పట్టువస్త్రాలతో, వివిధ దివ్యాభరణాలతో అష్టలక్ష్ములందరూ అత్యద్భుతంగా దర్శనమిచ్చారు. రామయ్య దంపతులు అష్టలక్ష్ములను పలు విధాలుగా స్తుతించి తమను కరుణించమని ప్రార్థించారు. అయితే ఆలయం నుండి బయటకు రాకముందే రామయ్య ఒక్కసారి కళ్ళు మూసుకొని శ్రీమహాలక్ష్మిని ప్రార్థిస్తూ మనసులో ఇలా అనుకున్నాడు. హో జగన్మాత శ్రీమహాలక్ష్మి, నువ్వు నన్ను కరుణించి అపారమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తే నేను మా ఊరిలో తప్పకుండా నీ అష్టలక్ష్మి స్వరూపాలతో ఒక అద్భుతమైన ఆలయాన్ని నిర్మిస్తాను తల్లి అని అనుకున్నాడు. ఆ తరువాత దంపతులిద్దరూ తమ ఊరికి తిరిగి వచ్చారు. శ్రీమహాలక్ష్మి దయతో రామయ్య కుటుంబం బాగా అభివృద్ధి చెందింది. ఇద్దరు కుమారులకు మంచి విద్య అంది ఉన్నత ఉద్యోగాలు లభించాయి. అమ్మాయిలకు మంచి వరులతో వివాహం జరిగింది. స్నేహితులు కొందరు సహాయం చేయడంతో రామయ్య 2-3 వ్యాపారాలు ప్రారంభించాడు. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ వ్యాపారాలన్నీ బాగా అభివృద్ధి చెంది అపారమైన లాభాలు వచ్చాయి. చుట్టుపక్కల గ్రామాలలో రామయ్య అంత ధనవంతుడు లేడని ప్రజలు మాట్లాడుకునేవారు. అంత ధనసంపద రావడంతో తాను ఆనాడు శ్రీఅష్టలక్ష్మి ఆలయం కట్టిస్తానని జగన్మాతకు ఇచ్చిన మాటను మరిచిపోయాడు. ఈ ధన సంపాదనలో మునిగిపోయి భగవంతుణ్ణి స్మరించడం కూడా మరిచిపోయాడు. దీనివల్ల తమకిచ్చిన మాట తప్పినందుకు అష్టలక్ష్ములకు కోపం వచ్చింది. అంతే, అత్యంత వైభవంగా వెలుగుతున్న ఆ కుటుంబంలో అనేక సమస్యలు రావడం మొదలయ్యాలి. ఆదిలక్ష్మి అనుగ్రహం కోల్పోవడంతో రామయ్యకు వ్యాపారంపై పట్టు తప్పింది. అతని సరుకులు అమ్ముడవో చాలా కష్టమయ్యింది. తను ఎంత నాణ్యమైన సరుకులు తెచ్చినా కొనేవారు లేక వ్యాపారంలో నష్టం రాసాగింది. వ్యాపారమిలా ఉంటే ధాన్యలక్ష్మి అనుగ్రహం కోల్పోవడంతో పంట కూడా సరిగ్గా పండలేదు. అకాల వర్షాలు వచ్చి అంతా నీటిపాలయ్యింది. వ్యాపారం లేక, పంట చేతికిరాక రామయ్య నానా కష్టాలు పడుతున్నాడు. వీటన్నింటితో పాటు ధైర్యలక్ష్మి కూడా కోపగించడంతో తను ఇన్ని రోజులుగా తనలో ఉన్న ధైర్యం కూడా క్షీణించింది.
ఎప్పుడైతే ధైర్యలక్ష్మి కూడా కోపగించిందో రామయ్య తన ధైర్యమంతా కోల్పోయాడు. ఏదో తెలియని నిరాశ రామయ్యను ఆవరించింది. కొన్ని రోజుల తర్వాత గజలక్ష్మికి కూడా రామయ్యపై కోపం వచ్చింది. దానితో రామయ్య అప్పుల ఊబిలో చిక్కుకున్నాడు. తను నివసిస్తున్న ఇంటిని కూడా తాకట్టు పెట్టాల్సి వచ్చింది. ఈ విధంగా అష్టలక్ష్ములైన ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి మరియు ధనలక్ష్ముల కోపానికి గురై రామయ్య అనేక కష్టాలు అనుభవిస్తున్నాడు. చివరకు ఒకరోజు ఇల్లు కూడా అప్పులవారి పాలై ఒక అద్దె ఇంట్లో నివసించడం మొదలుపెట్టాడు. అత్యంత వైభవంగా బ్రతికిన ఊరిలో తాను దేనికీ పనికిరాని బిచ్చగాడిలా బ్రతకాల్సి వచ్చిందే అని చింతించాడు. తాని తాను అష్టలక్ష్ములకి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం వల్లే ఇలా జరిగిందని గ్రహించలేకపోయాడు. కాలమిలా గడుస్తుండగా ఒకసారి ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడు. అతను మహామహిమ గలవాడని, ఎవరి జాతకాన్నైనా ఖచ్చితంగా చెప్పగలడని ఊరంతా మాట్లాడుకున్నారు. ఆ మాట విన్న రామయ్య దంపతులు ఒకరోజు ఆ సాధువు వద్దకు వెళ్లి తమ పరిస్థితిని వివరించారు. వారి మాటలన్నీ ఓపికగా విన్న ఆ సాధువు కళ్ళు మూసుకుని కొద్దిసేపు ధ్యానం చేసి కళ్ళు తెరిచి రామయ్య దంపతులతో ఇలా అన్నాడు. పిల్లలారా, శ్రీమహాలక్ష్మి అనుగ్రహం కోల్పోవడం వల్లే మీకు ఈ గతి పట్టింది. మీరు ఒకసారి మీ బంధువుల ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అష్టలక్ష్మి ఆలయానికి వెళ్ళి ఆ తల్లుల దర్శనం చేసుకుని వారికోసం మీ ఊరిలో ఒక అద్భుతమైన ఆలయం కట్టిస్తానని మొక్కుకున్నారు. కాని అపారమైన ధనం సంపాదించాక కాలక్రమేణా ఆ మాట మరచిపోయారు. ఆ తల్లులు నిన్ను అనుగ్రహించటం వల్లే నువ్వు వ్యాపారంలో లాభాలు గడించావు. నీ పంటలు అధిక దిగుబడినిచ్చాయి. కాని నువ్వు ఈ విషయాన్ని గ్రహించక ఆ అష్టలక్ష్ముల కోపానికి గురయ్యావు. ఇచ్చిన మాట తప్పడం వల్లే నీకు ఈ దుస్థితి వచ్చింది అన్నాడు. అప్పుడు రామయ్య ఆ సాధువుతో, స్వామీ, ఇప్పుడు నాకు గుర్తొచ్చింది. నేను మా ఊరిలో అష్టలక్ష్మి ఆలయం కట్టిస్తానన్న మాట నిజమే. కాని నాకు ఐశ్వర్యం రాగానే అహంకారంతో ఆ తల్లులకి ఇచ్చిన మాట మరిచిపోయాను. ఇప్పటి పరిస్థితిలో దాన్ని ఎలా తీర్చగలను? ఈ కష్టాల నుండి బయటపడితే ఈసారి తప్పకుండా నెరవేరుస్తాను. ఈ కష్టాల నుండి గట్టెక్కే ఉపాయం చెప్పి మమ్మల్ని అనుగ్రహించండి అని ప్రార్థించాడు. అప్పుడు ఆ సాధువు, దంపతులారా, మీరు ఆ ఆలయానికి వెళ్ళి అక్కడే 11 రోజులపాటు ఉండి ప్రతిరోజూ ఉదయం ఆలయ ప్రాంగణాన్నంతా మీ చేతులతోనే శుభ్రం చేసి ఆ అష్టలక్ష్ములను సేవించండి. అప్పుడు మీకు ఆ తల్లుల అనుగ్రహం లభించి మీ పూర్వ వైభవం తిరిగి వస్తుంది అని చెప్పాడు. ఈ మాటలు విన్న రామయ్య దంపతులు అలాగే చేస్తామని చెప్పి ఆ సాధువుకు నమస్కరించి వారి నుండి సెలవు తీసుకొని తమ ఇంటికి వెళ్లారు. రామయ్య దంపతులు మరుసటి రోజే బయలుదేరి ఆ ఊరికి వెళ్లి అక్కడి ఆలయం పక్కనే ఉన్న ధర్మసత్రంలో బస చేశారు.
ఆ ధర్మసత్రంలోనే 11 రోజులపాటు ఉండి ప్రతిరోజూ ఉదయాన్నే లేచి త్వరత్వరగా ఆలయ ప్రాంగణాన్నంతా చీపురుతో శుభ్రంగా ఊడ్చేవారు. తరువాత నీళ్లు చల్లి సుశీల అందమైన ముగ్గులు పెట్టేది. ఈ విధంగా ఆ అష్టలక్ష్ములను 11 రోజులపాటు సేవించడం వల్ల వారు మళ్లీ ఆ తల్లి దయను పొందారు. తరువాత తమ ఊరికి వచ్చారు. మరుసటి రోజు ఎప్పుడో విదేశాలకు వెళ్లిన ఒక పాత స్నేహితుడు వచ్చి రామయ్య దీనస్థితిని తెలుసుకొని చాలా దుఃఖపడి మళ్లీ వ్యాపారం చేసుకోమని కొంచెం డబ్బు ఇచ్చాడు. ఇది చూసిన ఆ దంపతులు ఇది శ్రీమహాలక్ష్మి అనుగ్రహమే తప్ప వేరేది కాదని అనుకున్నారు. జగన్మాత దయతో కొద్ది రోజుల్లోనే వ్యాపారం బాగా అభివృద్ధి చెందింది. ఆ లాభంతో మరో వ్యాపారం ప్రారంభించి దానిలో కూడా అపారమైన లాభాలు గడించారు. వచ్చిన డబ్బుతో మళ్లీ సొంత ఇల్లు కట్టుకున్నాడు. 2 ఎకరాల పొలం కూడా కొన్నాడు. ఆ అష్టలక్ష్ముల అనుగ్రహంతో ఆ సంవత్సరం పంటలు బాగా పండి అధిక ఆదాయం లభించింది. 2 సంవత్సరాల్లో కోల్పోయిన దానికంటే ఎక్కువ సంపాదించాడు. ఇంక ఏమాత్రం ఆలస్యం చేయకూడదని పండితులను పిలిపించి శ్రీ అష్టలక్ష్మి ఆలయ శంకుస్థాపనకు శుభముహూర్తం నిశ్చయించారు. శ్రీమహాలక్ష్మి అనుగ్రహంతో ఆ ఆలయం కొద్ది కాలంలోనే అత్యంత అద్భుతంగా నిర్మించబడింది. చుట్టుపక్కల ఊళ్లల్లో ఇంత దివ్యమైన ఆలయం ఎక్కడా లేదని పేరు వచ్చింది. ప్రతిరోజూ అసంఖ్యాక భక్తులు వచ్చి అష్టలక్ష్ములను దర్శించుకొని ఆనందించి వెళ్లేవారు. రామయ్య దంపతులు బ్రతికినంత కాలం సుఖంగా జీవించి చివరకు మోక్షం పొందారు.
శ్రీ మహాలక్ష్మిని నమ్మి పూజించేవారికి ఎలాంటి కష్టాలు దగ్గరకు రావు. సర్వసౌభాగ్యాలు కలుగుతాయి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మా కథాశాల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.